ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. నా పేరు ప్రభువారు కుమార్, చెన్నై నుండి. ఈ సమయంలో పంజాబ్ రాష్ట్రంలోని బతిండా జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. మా ప్రేమ కలిగిన నమ్మకమైన దేవా, పంజాబ్ రాష్ట్రంలోని బతిండా జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలోని మూడు మండలాల కొరకు, రెండు వందల తొంభై ఆరు పల్లె గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రదేశంలో ఉన్న నీ ప్రజలు నిన్ను ఎరగని వారుగా జీవిస్తున్నారు. వారి అందరి రక్షణ కొరకే ప్రార్థన చేస్తున్నాను. వారికి మారు మనసు, పశ్చాత్తాపం అనుగ్రహించండి. యేసు ప్రభువని వారి నోటితో ఒప్పుకుని ఆయనే రక్షకుడని వారి హృదయంలో అంగీకరించులాగున ప్రార్థన చేస్తున్నాను. వారి ఆత్మీయ నేత్రాలను తెరవండి. వీరిని పరిపాలిస్తున్న ప్రభుత్వ అధికారులను, రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారిని కనికరించండి. వారిలో మార్పును తీసుకురండి. వీరు ప్రజలకు కావలసిన సౌకర్యాలు కలిగించే మనసును దయచేయండి. ఈ జిల్లాలోని దైవజనులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి ప్రాంతంలో నివసించే ప్రజలను నీ యొద్దకు నడిపించి బలపరిచేలాగున ప్రార్థన చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా ఒక నిమిషం ప్రార్థన చేయటం ద్వారా గొప్ప ఆశీర్వాదమును తీసుకుని రమ్మని యేసు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.